హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Last వీడియోలో పంజాబీ డ్రెస్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు ఈ డ్రెస్కి హ్యాండ్స్ని ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. మీరు కటింగ్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా ఈజీ మెథడ్లో పంజాబీ డ్రెస్ని కటింగ్ చేసుకోవచ్చండి. మనము ఆర్మ్ రౌండ్ని బేస్ చేసుకొని ఇలా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో దాన్ని మెజర్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కాకుండా బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ అనేది మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీస్తాం కదా, కరెక్ట్ మెజర్మెంట్ అనేది రాదు. అందుకనే మనం బ్యాక్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో దాన్ని బేస్ చేసుకొని ఇలా హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. టాప్ కట్ చేసుకోగా మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. మీరు ఏ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ హ్యాండ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. అంటే మెజర్ చేసుకొని ఎంత లెంత్ అయితే వస్తుందో దానికి తగ్గట్టుగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామంటే పై సైడ్ కింద సైడ్ రెండు సైడ్లకి ఖర్చులకు అనేది వన్ ఇంచ్ సరిపోతుంది. ఫస్ట్ క్లాత్ని టూ ఫోల్డ్స్ చేసుకొని ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండేలాగా చూసుకొని హ్యాండ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకొని. ఇప్పుడు హ్యాండ్ లెంత్ ఎంత వచ్చిందో మార్క్ చేసుకున్నాం కదా, ఇటు సైడు అటు సైడు రెండు సైడ్లు కూడా హ్యాండ్ లెంత్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత ఆర్మ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఆర్మ్ డౌన్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ కింద సైడ్ నుంచి మార్కింగ్ అనేది వేసుకున్నామంటే హ్యాండ్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా ఈ త్రీ ఇంచెస్లోకి కలుపుకోవాలండి, ఇలా క్రాస్గా. ఇలా మనం హ్యాండ్ షేప్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్నామంటే ఎల్బో హ్యాండ్స్ ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇప్పుడు మనకి ఆర్మ్ లూజ్ వచ్చింది, అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్ మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని మనం ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి, ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ అనేది తీసుకోలేదు. ఇది మనము డ్రా చేసుకునేటప్పుడైనా హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని తీసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత అయినా మనం ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్నైనా కట్ చేసుకోవచ్చు. రెండిట్లో ఎలా చేసినా ప్రాబ్లం ఏమీ ఉండదు. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం మెయిన్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ని ఈ హ్యాండ్ లూజ్ని ఈ రెండింటిని కలుపుకుంటూ ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి స్కేల్ని యూజ్ చేసి.
అలాగే ఖర్చుల కోసం కూడా కొంచెం క్లాత్ అనేది టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా స్కేల్ని యూజ్ చేసి మార్కింగ్ అనేది వేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ దగ్గర ఒక కట్స్ అనేది ఇచ్చుకోవాలండి. ఇలా మనం కట్స్ ఇచ్చామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, కొలుచుకుంటే పని లేకుండా. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలండి. ఇలా లోత్ తీసుకుంటే మనకి ఫ్రంట్ సైడ్ ముడతలు అనేది లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. హ్యాండ్ లూజు అలాగే ఆర్మ్ లూజు రెండిటికి మెయిన్ మార్కింగ్స్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర ఇలా వీలర్ తోటి ఒకసారి రోల్ చేసామంటే మనకి రెండు సైడ్లు మార్కింగ్ అనేది పడుతుంది. స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ మిడిల్లో ఒక టక్స్ ఇవ్వాలి. అలాగే హ్యాండ్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ వేసుకున్న దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఎంత వస్తుందో కొలుచుకొని దీన్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ వేసుకొని హాఫ్ ఇంచ్ వరకు లోతు అనేది తీసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నామంటే ముడతలు అనేవి లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. మనం ఈ లోతు ఫ్రంట్ పార్టే తీసుకోవాలి, బ్యాక్ పార్ట్ అనేది తీసుకోకూడదు. హ్యాండ్ని మనం ఇలా ఓపెన్ చేసుకొని ఒక సైడ్ మాత్రమే క్రాస్ అనేది తీసుకోవాలి. అలా కాకుండా మనము మిడిల్లో అంటే ఫోల్డింగ్ మీద తీసుకున్నామంటే రెండు సైడ్లు లోతు అనేది వస్తుంది. ఈ విధంగా చేయడం వలన మనకి బ్యాక్ సైడ్ టైట్గా పట్టేసినట్టు వస్తుంది. ఈ మిస్టేక్ అనేది చేయకుండా మనం ఫ్రంట్ పార్టే లోతు తీసుకొని ఇలా ఒక కట్స్ ఇచ్చామంటే ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుందని ఒక ఐడెంటిటీ కోసం ఈ విధంగా కట్స్ అనేది ఇవ్వాలి. ఈ విధంగా మనం చాలా ఈజీగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవచ్చు. నేను ఈ డ్రెస్ని ఎలా కట్ చేశానో కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నా డ్రెస్ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఫ్యాబ్రిక్ మిగిలింది, దాంతో మా పాపకి డ్రెస్ స్టిచ్ చేశాను.